Mateen and friends trust ప్రధాన కార్యదర్శి మతన్ జన్మదినం పురస్కరించుకుని నేడు karimnagar పట్టణంలో గల నలభై ఆరవ డివిజన్లోని నిరుపేద విద్యార్థులకు నోట్ పుస్తకాలు, బ్యాగులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గంగులకు మతీన్ అండ్ ట్రస్ట్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే గంగుల చేతుల మీదుగా నిరుపేద విద్యార్థులకు బ్యాగులతో కూడిన నోట్ పుస్తకాలను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ మతీన్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, ముఖ్యంగా పేద విద్యార్థుల కోసం నోటు పుస్తకాలు అందజేయడం సంతోషం కలిగించే విషయమన్నారు. అదేవిధంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ జీవించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటుగా మతీన్ ట్రస్ట్ సభ్యులు, నలభై ఆరవ డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనందరం కలుద్దాం. పుట్టుకతోటి మన మతాల మధ్య విడిపోలేదు మనం. కాబట్టి అందరం కలిసి ఈ నగర అభివృద్ధి కోసం మనం అందరం మతాలకు అతీతంగా కలిసి ఉండాలని చెప్పి బతుకుంటుకు. అందుకు ఈరోజు మా యొక్క మతీన్ బాయ్ నిన్ను నూరేళ్ళు బతకాలి. తను ఏం సంపాదిస్తున్నాడో తెలియదు కానీ సంపాదించడంలో ఎక్కువ శాతం ప్రజలకే పనిచేస్తుండు. అందులో పేద విద్యార్థుల కోసం ఈరోజు వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు పెట్టుకొని ఈరోజు కొనే స్తోమత ఉండదు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. వారికి ఒక బ్యాగుతో పాటు వారికి పుస్తకాలతో పాటు ముడుపుతాడు పెన్సిల్ అందిస్తున్నారంటే జనరల్గా ఆ పేద విద్యార్థులకు చాలా సంతోషం కలుగుతాయి. కాబట్టి సో మరొక్కసారి మా మతీన్ బాయ్కి మనస్ఫూర్తిగా wish all the best. God bless you for your bright future.